హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి మరియు VibeLumen ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్త వీడియో అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేయండి. మరి మొదలు పెడదామా వీడియో? ఈ వీడియో మొదలుపెట్టే ముందు మీతో ఒక నిజం మాట్లాడాలి. నువ్వు అలసిపోతున్నావు, రోజంతా పనిచేస్తున్నావు, కానీ జీవితం మాత్రం అదే చోట నిలిచిపోయింది. ఇది నీ తప్పు కాదు, నీ టైం సమస్య కాదు, నీ ఫోకస్ సమస్య. ఎవరో నెమ్మదిగా నీ ఫోకస్ని దోచుకుంటున్నారు. ఒక్కసారి అడవిని ఊహించుకో. సింహం ఎలా వేటాడుతుందో చూడు. అది రోజంతా పరిగెత్తదు, అది అరుస్తూ తిరగదు, కూర్చొని చూస్తుంది, ఓర్పుగా ఎదురుచూస్తుంది ఒక్క అవకాశానికి. అదే గాడిదని చూడండి. రోజంతా బరువులు మోస్తుంది, ఆగదు, కాని ఎక్కడికి వెళ్తుందో దానికి కూడా తెలియదు. ఇప్పుడు నిజంగా చెప్పు, నువ్వు సింహంలా ఫోకస్తో ఉన్నావా, లేక గాడిదలా బిజీగా ఉన్నావా? ఈ ప్రపంచంలో అతిపెద్ద అబద్ధం ఏంటో తెలుసా? నేను బిజీగా ఉన్నాను అంటే నేను సక్సెస్ అవుతున్నాను. కాదు. బిజీగా ఉండటమంటే గెలుపు కాదు. రోజంతా కష్టపడినా నీ జీవితం మారకపోతే అది హార్డ్ వర్క్ కాదు, అది తప్పు దిశలో పని. నువ్వు సోమరిపోతు కాదు, నువ్వు పనికి మాలినవాడివి కాదు. నువ్వు తప్పు విషయ తప్పు విషయాలపై నీ శక్తిని ఖర్చు పెడుతున్నావు. నీ ఫోకస్ చిన్న చిన్న ముక్కలుగా చీలిపోతోంది. ఇప్పుడు అసలు ప్రశ్న, నీ ఫోకస్ని ఎవరు దోచుకుంటున్నాడు? మొదటి దొంగ నీ ఫోన్. ఫోన్ కాదు, స్క్రోలింగ్. ఒక్క రీల్ చూస్తాను, ఒక్క వీడియో తర్వాత పని, ఇలా అనుకుంటూ నీ మెదడు అలసిపోతుంది. స్క్రోలింగ్ అంటే ఆ పవర్ని వృధా చేయటం. రెండో దొంగ నకిలీ productivity. To do list, time table, apps, reminders అన్నీ చూసి మనసుకి హాయిగా ఉంటుంది. కానీ నిజమేంటి? నువ్వు ప్లాన్ చేస్తున్నావు, గెలవటం లేదు. ప్లానింగ్ కంఫర్ట్ ఇస్తుంది, స్ట్రాటజీ భయం ఇస్తుంది. అందుకే చాలామంది ప్లానింగ్ దగ్గరే ఆగిపోతారు. ప్లానింగ్ అంటే ఈరోజు ఏం చేయాలి, స్ట్రాటజీ అంటే గెలవాలంటే ఏం చేయాలి. ప్లానింగ్ గతం మీద ఆధారపడుతుంది, స్ట్రాటజీ భవిష్యత్తు మీద ఆధారపడుతుంది. అందరూ పనిచేస్తారు, కానీ గెలిచేది స్ట్రాటజీ వేసేవాడే.
మూడో దొంగ ఇతరుల అభిప్రాయాలు. వాళ్ళు ఏమంటారు? ఇది రిస్క్ కదా, ఫెయిల్ అయితే? ఈ ప్రశ్నలే నీ ఫోకస్ని చంపేస్తాయి. నిజం చెప్పాలంటే నువ్వు గెలిచినా వాళ్ళు మాట్లాడతారు, నువ్వు ఓడినా వాళ్ళు మాట్లాడతారు. అయితే వాళ్ల కోసమే నీ జీవితం ఎందుకు? ఇప్పుడు ఒక పని చెయ్యి. ఐదేళ్ల తర్వాత నీ జీవితాన్ని ఊహించుకో. నువ్వు గెలిచిన రోజు. అప్పుడు నీ స్థాయి ఏంటి? నీ విలువ ఏంటి? ఇప్పుడు ఆ భవిష్యత్తు నుంచి ఈ రోజుకి తిరిగిరా. నేను ఈరోజు చేస్తున్న పనుల్లో ఏది నన్ను అక్కడికి తీసుకెళ్తుంది? మిగతావన్నీ నెమ్మదిగా అవసరం లేనివిగా కనిపిస్తాయి. స్ట్రాటజీ అంటే గుడ్డి నమ్మకం కాదు. స్ట్రాటజీ అంటే పరీక్ష. చిన్న రిస్క్, చిన్న ప్రయోగం, చిన్న గెలుపు. నీ జీవితాన్ని ఒక ల్యాబ్లా మార్చుకో. టెస్ట్ చెయ్యి, నేర్చుకో, ముందుకు పో. ఒక విషయం గుర్తుపెట్టుకో. నీ జీవితం చాలా సేఫ్గా, కంఫర్టబుల్గా, భయం లేకుండా నడుస్తుంటే నువ్వు ఎదగడం లేదు. భయం ఉన్న చోటే గ్రోత్ ఉంటుంది. అసౌకర్యం ఉన్న చోటే విజయం ఉంటుంది. ఈరోజు రాత్రి నీ టూడూ లిస్ట్ని పక్కన పెట్టు. కొత్త పేజీ తీసుకో. దానిపై ఇలా రాయి: టు విన్ లిస్ట్. రేపు నేను చేసే ఏ ఒక్క పని నా జీవితాన్ని మార్చగలదు? ఆ ఒక్క పనిపైనే నీ ఫోకస్ పెట్టు. ఈ వీడియో నీ లోపల ఏదైనా కదిలించి ఉంటే సబ్స్క్రైబ్ చేయి. లైఫ్లో గెలవాలనుకునే నీ ఫ్రెండ్స్కి షేర్ చేయి. మళ్ళీ కలుద్దాం. అంతవరకు నీ ఫోకస్ని నీ చేతిలోకి తీసుకో.